TDP ticket కోసం వేల కోట్ల ముడుపులు చంద్రబాబు తీసుకుంటున్నారా? రాజకీయాల్లోనూ టికెట్ ఫర్ సేల్ వ్యవహారం నడుస్తోందా అంటే అవుననే సమాధానం వస్తోంది. ఏలూరు లోక్సభ సీటును మాజీ మంత్రి యనమల రామకృష్ణుడి అల్లుడు పుట్టా మహేష్ యాదవ్ కు ఇవ్వడం వెనుక వేల కోట్ల వ్యవహారం దాగి ఉందని సమాచారం. ఈ విషయాన్ని TDP వర్గాలే చెప్పడం విశేషం. TDP లో యనమల రామకృష్ణుడంటే గిట్టని వాళ్లు చాలా మంది ఉన్నారు. ఎన్టీఆర్ను పదవిచ్యుతుడిని చేయడంలో స్పీకర్గా యనమల కీలక పాత్ర పోషించారు. దాన్ని అడ్డం పెట్టుకుని చంద్రబాబు దగ్గర తనకిష్టం వచ్చిన పనుల్ని చేయించుకుంటున్నారని ఆరోపణ TDP నేతల నుంచే వస్తోంది. ఈ నేపథ్యంలో తాజాగా ఏలూరు లోక్సభ టికెట్టు తన అల్లుడు వైఎస్ఆర్ జిల్లా మైదుకూరు TDP ఇన్ఛార్జ్ పుట్టా సుధాకర్ యాదవ్ కుమారుడు మహేష్ యాదవ్కు ఇప్పించుకున్న సంగతి తెలిసిందే. పుట్టా సుధాకర్ యాదవ్ ప్రముఖ కాంట్రాక్టర్. ఉభయ గోదావరి జిల్లాలో ఇంతవరకు సీమ నేతలకు ఎమ్మెల్యే, ఎంపీ టికెట్లు ఇచ్చిన దాఖలాలు ఇంతవరకు లేవు. అలాంటి వైఎస్ఆర్ జిల్లాకు చెందిన పుట్టా మహేష్ యాదవ్ వైపు చంద్రబాబు మొగ్గు చూపడం వెనుక భారీ ఆర్థిక లావాదేవీలున్నాయని TDP నేతలు అంటున్నారు. ప్రత్యక్ష ఎన్నికల్లో యనమల రామకృష్ణుడికి దిక్కులేదని ఎక్కడి నుంచో తీసుకొచ్చి అల్లుడిని నిలబెడితే ఎలా ఆదరిస్తారనే ప్రశ్న ఉత్పన్నమైంది. ఏలూరుకు యనమల తన అల్లుడిని తీసుకురావడం వెనుక ఆర్థిక వ్యవహారాలు ముడిపడి ఉన్నాయని ఆధారాలతో సహా TDP నేతలు చెబుతున్నారు. ఏలూరు లోక్సభ TDP ఇన్ఛార్జిగా గొర్రెముచ్చు గోపాల్ యాదవ్ చక్కగా పనిచేసుకునేవారు. ఆయన్ను కాదనుకోవడానికి ఎలాంటి కారణాలు లేవు. యాదవ్ను కాదని మరో సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని నిలబెట్టాలని అనుకుంటే అది వేరే విషయం. కానీ మహేష్ యాదవ్ను తీసుకురావడం వెనుక కారణం ఏంటబ్బా అని ఇంతకాలం ఎవరికీ అంతు చిక్కలేదు. అసలు విషయాన్ని యనమల వ్యతిరేకులు లీకులు ఇవ్వడం విశేషం. ఏలూరు పార్లమెంటు పరిధిలో పోలవరం అసెంబ్లీ నియోజకవర్గం ఉంటుంది. పోలవరం జాతీయ నీటి ప్రాజెక్టులో వేల కోట్ల పనుల్ని కేవలం పుట్టా సుధాకర్ యాదవ్ కంపెనీకి చంద్రబాబు కట్టబెట్టారని గతంలో ప్రతిపక్ష నేతగా ys jagan తీవ్ర విమర్శలు చేశారు. యనమల రామకృష్ణుడు, chandrababu naidu దూరదృష్టితో ఆ ప్రాజెక్టు పరిధిలోని పార్లమెంట్ స్థానానికి మహేష్ యాదవ్ను పోటీ చేయిస్తున్నారనేది TDP నేతల వాదన. మరోసారి తామే అధికారంలోకి వస్తామని, అప్పుడు పోలవరం ప్రాజెక్టు వర్క్స్ తమ గుప్పిట పెట్టుకోవచ్చనేది వారి ఎత్తుగడగా చెప్తున్నారు. ఏలూరు పార్లమెంటు స్థానానికి తామే ప్రాతినిధ్యం వహిస్తే బాగుంటుందనే వ్యూహంతో గోపాల్ యాదవ్ను పక్కన పెట్టారనేది తాజా సమాచారం. అయితే గోపాల్ యాదవ్ను తప్పించడం వెనుక ఆర్థిక వ్యవహారాల గురించి తెలియక TDPలోనే రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. యనమల, చంద్రబాబు కలిసి వేల కోట్ల పోలవరం పనులను హస్తగతం చేసుకునే కుట్రలో భాగంగానే మహేష్ యాదవ్ను ఏలూరు తెరపైకి తెచ్చారనే రహస్య సమాచారాన్ని TDP నేతలు లీకులు ఇవ్వడం గమనార్హం.